ప్రియమైన వాళ్ళారా, ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాములు. మరి దినము మన యొక్క వాక్య ధ్యానం కొరకై కీర్తనల గ్రంథము యాభై ఏడో అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదువుతానండి. నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘమండలముల వరకు వ్యాపించున్నది. ప్రభువా, జనములలో నీకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను, ప్రజల్లో నిన్ను కీర్తించెదను. ఇక్కడ కీర్తనకర్త మరి దావీదు రాస్తున్నటువంటి యొక్క కీర్తన, స్తుతి కీర్తన. కాబట్టి స్తుతించుట, ఆరాధించుట అనేటువంటిది ప్రాముఖ్యమైంది. మరి ఈ దినం ఆరాధనా దినం కాబట్టి, ఆదివార దినం కాబట్టి మనము స్తుతించు స్తుతిని గురించిన యొక్క ప్రాముఖ్యతను గురించి మనం ఇక్కడ చూస్తుంటున్నాం. మరి దేవునికి స్తుతి చెల్లించుట లేక కృతజ్ఞత చెల్లించుట అనేటువంటిది మరి ఎటువంటి సందర్భాల్లో, దానికి ఏదైనా సందర్భం అవసరమా అనేటువంటి కార్యం చూసినట్లయితే, దావీదు మరి దేవుని స్తుతించేటప్పుడు ఎటువంటి సందర్భంలో ఉంటున్నాడు అంటే, సౌలు ద్వారా తరమబడుచు ప్రాణాపాయములో మరి కొండల్లో గుహలో దాక్కుని ఉంటున్నాడు. అటువంటి యొక్క సందర్భములో మనుష్య మరి దావీదు యొక్క మనసు ఎంతో మరి కృంగిపోయినదిగా ఉండొచ్చు. అయినప్పటికీ కూడాను ఏమంటున్నాడు ఇక్కడ చూసినట్లయితే, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నట్టు, ఎందుకంటే నీ కృప ఆకాశం కంటే ఎత్తైనది. ఎంత గొప్ప శ్రేష్టమైనటువంటి అనుభవం. నీ కృప ఆకాశం కంటే ఎత్తైనది, నీ సత్యం మేఘముల పైన వ్యాపించున్నది అంటాడు. కాబట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. కాబట్టి ఒకవేళ బాగుండేటప్పుడు, క్షేమంగా ఉండేటప్పుడు, సంతోషంగా ఉండేటప్పుడు మనం కృతజ్ఞత చెప్పగలమేమో. అయితే కష్టములో మరి ఇక్కడ దావీదు ప్రాణాపాయములో కృతజ్ఞత చెప్తుంటున్నాడు. కాబట్టి దీన్నే మరి ఆత్మీయమైనటువంటి ఔన్నత్యము కలిగి ఉంటా అనేటువంటి కాదు. కాబట్టి దేవుని యొక్క గొప్పదైనటువంటి కార్యాన్ని మనకి జీవితాల్లో జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన కృప అటువంటిది అనేటువంటి కార్యాన్ని గురించి ఇక్కడ చెప్పబడుతున్నది. అదే మరి ముప్పై ఆరో కీర్తనలో కూడా ఒక ఏమంటున్నాడు, ఇదే మాట చెప్తున్నాడు అన్నమాట. ఐదో వచనంలో, యెహోవా నీ కృప ఆకాశం అంటుచున్నది, నీ సత్యసంధత్వము అంతరిక్షమంటుచున్నది అనేటువంటి కార్యం దావీదే రాస్తున్నాడు. అట్లాగే ఇంకో చోట కూడా ఇదే మాట చెప్తాడు దావీదు. అది మరి నూట ఎనిమిదో కీర్తనలో, నూట ఎనిమిదో కీర్తన మరి నాలుగో వచనంలో కూడా ఇదే మాట చెప్తుంటున్నాడు. చూసినట్లయితే ఏమంటాడు, యెహోవా నీ కృప ఆకాశం కంటే ఎత్తైనది, నీ సత్యం మేఘములంతా ఎత్తుగా ఉన్నది. కాబట్టి దేవా నీవు ఆకాశం కంటే అత్యున్నతుడుగా కమ్ము. కాబట్టి ఆయన ఆయన యొక్క ఔన్నత్యాన్ని బట్టి ఆయన స్తుతిస్తుంటున్నాడు. కాబట్టి మన దేవుడు ఉన్నతమైన దేవుడు, ఆయన కృప ఉన్నతమైన కృప, అది ఆకాశము కంటే ఎత్తుగా, అంటే అంత గొప్పది అనేటువంటి కార్యాన్ని మరి దావీదు తన జీవితంలో మరి గమనించిన వాడే, అనుభవించిన వాడే చెప్తుంటున్నాడు. కాబట్టి నీ నా జీవితాల్లో మనం అనుభవ ప్రకారము స్తుతించవలసిన వారు ఉంటున్నాం. ఆయన కృప నీ పక్షముగా ఏమైనది? గడిచి దినాలు ఆయన కృప ద్వారా ఆయన ఎట్లా నిన్ను భద్రపరిచినాడు, ఆయన ఎట్లా నిన్ను కాపాడినాడు అనేటి చూసినట్లయితే ప్రత్యేకంగా ఆయన కృప ద్వారా ఆయన ఏం చేశాడు? మొట్టమొదటిగా నిన్ను రక్షించుంటున్నాడు. నీ పాపమును క్షమించి, నీ నా పాపమును క్షమించి ఆయన నిన్ను నన్ను రక్షించిన వాడు ఉంటున్నాడు. కాబట్టి ఆయన కృప ద్వారా మనం ఏం పొందింటున్నాం? ఆ యొక్క రక్షణ పొందింటున్నాం. అంటే పాప క్షమాపణ, మరి పాపం నుంచి విడుదల, నిత్య జీవము కొరకు అంటే నిరీక్షణ మనం పొందిన వారు ఉంటున్నాం. దాన్ని బట్టి మనం విశేషంగా మనము ఎప్పుడే కానీ ఆయన్ను స్తుతించవలసిన వారుగా ఉంటున్నాము అనేటి కార్యం. అట్లాగే మరి ఆయన కృప యొక్క ఔన్నత్యం అంటే అనేక సందర్భాల్లో ఆయన కృప ఎటువంటిదిగా మనలో మరి ఏ కార్యం నెరవేర్చినాది అనే కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఇక్కడ చూడండి, నూట మూడో కీర్తనలో ఒక మాట చెప్తాడు. నూట మూడో కీర్తన చూడండి, నూట మూడో కీర్తన పదకొండవ వచనంలో చూసినట్లయితే ఏం చెప్పబడుతున్నది ఇక్కడ? మరి భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. కాబట్టి ఇప్పుడు ఆయన కృప మరి తన యందు భయభక్తులు కలిగిన వారి ఎడల అంటే ఎవరెవరైతే ఆయన యందు మరి భయము కలిగి ఉంటారో, భయభక్తి ఆయనకు భయపడే వాళ్ళు ఉంటారో, ఆయన వాక్యం విని ఆయన యొక్క సన్నిధిని ఆయన సహవాసములో మరి భయభక్తులతో అటువంటి వారు మరి ఆయన్ను స్తుతిస్తారు అనేటువంటి కార్యం ఎంతో అధికమైనటువంటి కృప ఆయన అనుగ్రహించి వాడుకుంటున్నాడు. అందుకొరకు ఎనభై తొమ్మిదో కీర్తనలో కూడా ఏమంటాడు? నీ కృపను నేను మరి ధ్యానించేది అంటున్నాడు. నీ కృపను నేనేం చెప్తున్నట్టు అంటే చూడండి, ఎనభై తొమ్మిదో కీర్తన మరి మొదటి వచనంలో, యెహోవా యొక్క కృపాతిశయమును నేను నిత్యము కీర్తించెదను, తరతరములకు నీ విశ్వాసత నా నోటితో తెలియజేయుదును. తరతరములకు, generation to generation I will declare your grace mercies అంటాడు. కాబట్టి ఆయన కృప మనం అనుభవించడం మాత్రం కాకుండా ఆయన కృపామయుడు, కృపా కనికరం గల దేవుడు అనేటి కార్యాన్ని మనము అనేకులకు మరి చెప్పవలసిన అనుకుంటున్నాం. ఆ కృప ఎటువంటి కృప అంటే అనుదినము నీ కృప నూతనముగా పుట్టుతున్నది అంటాడు. కాబట్టి మరి మన విలాప వాక్యంలో మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం చూసినట్లయితే, దేవా నీ కృప అనుదినము నా ఎడల నూతనముగా కలుగుతున్నది అంటాడు. నూతనమైన కృప. మరి అందుకే ఆయన యొక్క కృప, ఆయన యొక్క అతని ప్రేమ, ఆయన యొక్క దయా, వాత్సల్యత అనేటువంటి కొన్ని ఆయన గుణలక్షణాల గురించి ఇక్కడ మరి నిర్గమకాండంలో మరి చెప్పబడే కార్యం ఏంటంటే, నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయము మరి ఆరో వచనంలో ఒక మాట చెప్పబడుతున్నది. అతని ఎదుట యెహోవా అతని దాటి వెళ్ళుచు యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా ఆయన వేయి వేయి మంది వేయి వేల మందికి కృప చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును.
దోషమును, అపరాధమును, పాపమును క్షమించేవాడుగా ఉంటున్నాడు ఆయన. మరి చూసినట్లయితే అంత గొప్ప దేవుడు అనేటువంటి కార్యాన్ని బట్టి దీన్ని ఎరిగినప్పుడు మనం ఆయన స్తుతించవలసిన వారు ఉంటున్నాం. అందుకొరకే అపోస్తలుడైన పౌలు కూడా ఏమంటాడంటే ఆయన క్షమాపణ గురించి ఒక మాట చెప్తున్నాడు చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు చూసినట్లయితే, అయినను దేవుడు కరుణా సంపన్నుడయ్యుండి మనం మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహా మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. పాపంలో అతిక్రమంలో చనిపోయినట్టు మన యొక్క స్థితిలో ఆయన తన మహాప్రేమ చేత మరి బ్రతికించినాడు. కృపచేత మీరు రక్షించబడి ఉన్నారు అంటాడు. కాబట్టి ఆయన కృప రక్షించేటువంటి కృపగా ఉంటుంది. కాబట్టి సహోదర సహోదరిని యొక్క జీవితంలో ఇటువంటి రక్షణని పొందిన వారు ఉన్నట్లయితే మరి ఆ యొక్క రక్షణ కొరకు ఆయన స్తుతించవలసిన వారు ఉంటున్నాం, ఆయన్ను మరి ఘనపరచవలసిన వారు ఉంటున్నాం. ఆత్మీయమైన రక్షణ అక్కడ మరి చూసినట్లయితే ఎంతో ఇబ్బందిలో ఉండేటువంటి యొక్క దావీదు తన శ్రమలో కూడా దేవునికి స్తుతి చెల్లిస్తుంటున్నాడు. మరి ఏ విధంగానూ మరి కృంగిపోకుండా. అందుకొరకు ఏమంటాడంటే నీ కృప ఆకాశము కంటే ఎత్తుగా ఉంటుంది కాబట్టి మరి ప్రభువా జనముల్లో నేను కృతజ్ఞత చెల్లించదంటున్నాడు. కాబట్టి నీవు నేను ఈ దినం ఎక్కడున్నప్పటికి కూడాను మనం వెళ్ళేటువంటి చర్చిలో కానీ, అసెంబ్లీలో కానీ, ఫెలోషిప్లో కానీ అక్కడ మరి దేవుని స్తుతించాలి, ఆరాధించాలి. అంటే మరి ఆయన స్తుతించేవారు ఆయన ఘనపరిచేవారు ఉంటున్నారంటాడు. కాబట్టి మనం ఆయన ఘనపరిస్తే సెలవిస్తాడు. కాబట్టి రహస్యం ఎరిగిన వారముగా మరి ఆరాధించట్లో ఎప్పుడే కానీ మనం నిర్లక్ష్యం చేయకుండా, ఆయన స్తుతించే విషయంలో మనం నిర్లక్ష్యం చేయకుండా మరి ఆయన యొక్క స్తుతిని మనం యొక్క జీవితాల్లో ప్రతి సందర్భంలో కలిగి ఉండాలి. ఎందుకంటే ఆయన ద్వారా మనం పొందుకున్న మేళ్ళు ఎన్నో ఉంటున్నవి, అవి లెక్కకు మించినవిగా ఉంటున్నది, విస్తారమైనవి అంటున్నాడు దావీదు చూసినట్లయితే. నీవు నీవు నా ఎడల చేసిన కృప మేళ్ళు విస్తారమైన అంటున్నాడు. కాబట్టి నీవేమైనా మేలు పొందింటున్నావా? ఏ మేలు పొందలేదా? అయితే ఈ దినము నువ్వు కృపతో మరి జీవితం జీవంలో ఉంటున్నావంటే ఈ క్షణం వరకు అది ఆయన కృపే. దాని కొరకైనా కూడా ఆయన స్తుతించవచ్చు. కాబట్టి ఆయన్ను మరి ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఎందుకంటే మన దేవుడు ఆత్మ కనుక ఆయన్ను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని చెప్పేటప్పుడు కాబట్టి ఆ విధంగా ప్రభువును ఆత్మతో సత్యముతో ఆరాధించటకు ప్రభు మనకు సహాయం చేయను.